Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం శ్రీ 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 సంతోషిమాత అమ్మవారి దేవాలయంలో శ్రీ సంతోషిమాత మహిళా సంఘం మరియు శ్రీ సిద్ధి వినాయక సేవా సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ సంతోషిమాత శ్రావణమాస సౌభాగ్య మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అలాగే ఆలయ అర్చకులు సరిపల్లి కామేశ్వరరావు గారు ఆధ్వర్యంలో ఉదయం నుంచి పసుపు కుంకుమ పూజలు, అభిషేకాలు, ప్రత్యేక పూజలు మొదలగునవి ఘనంగా నిర్వహించారు. అయితే శ్రావణమాసం 4వ శుక్రవారం పురస్కరించుకుని విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి అలంకరణలో శ్రీ సంతోషిమాత అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవటానికి వచ్చిన భక్తులతో ఆలయం కిక్కిరిసింది. అలాగే శ్రీ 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 సంతోషిమాత దేవాలయంలో శ్రావణమాసం చివరి శుక్రవారం సందర్భంగా అనకాపల్లి మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ, అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బత్తుల తాతయ్య బాబు, కేంద్ర గౌరీ సేవా సంఘం అధ్యక్షులు బుద్ధ శివాజీ, తెలుగుదేశం పార్టీ బీసీ సాధికార సమితి రాష్ట్ర గవర కన్వీనర్ మల్లా సురేంద్ర, జీవీఎంసీ 82వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ పోలారపు త్రినాథ్, జగన్నాథస్వామి ఆలయ చైర్మన్ దాడి బుజ్జి ఆలయానికి విచ్చేసి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అలాగే బుద్ధ శివాజీ ఏర్పాటు చేసిన ప్రసాద వితరణ కార్యక్రమంలో వీరు పాల్గొని వారి చేతుల మీదుగా ప్రసాదం పంపిణీ చేశారు. అదేవిధంగా శ్రావణమాస సౌభాగ్య మహోత్సవాలు పురస్కరించుకుని సుజాత నాయుడు, అమృతవర్షిణి గార్ల ఆధ్వర్యంలో సుజాత మేడం గారి బృందం వారిచే కోలాటం మరియు కీర్తనలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఆలయానికి విచ్చేసిన భక్తులకు ఈ కార్యక్రమం ఎంతగానో ఆకట్టుకుంది. ఈ సందర్భంగా శ్రీ సంతోషిమాత ఆలయ మాజీ చైర్మన్ దాడివాసు, కేంద్ర గౌరీ సేవా సంఘం అధ్యక్షులు బుద్ధ శివాజీ మాట్లాడుతూ శ్రీ సంతోషిమాత శ్రావణమాస సౌభాగ్య మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించబడ్డాయని, అందులో భాగంగా శ్రావణమాసం 4వ శుక్రవారం పురస్కరించుకుని శ్రీ సంతోషిమాత అమ్మవారిని విజయవాడ శ్రీ కనకదుర్గ అమ్మవారి అలంకరణలో అలంకరించి విజయవాడలో మాదిరిగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అమ్మవారికి నైవేద్యాలు సమర్పించడం జరిగిందన్నారు. అలాగే శ్రీ సంతోషిమాత అమ్మవారు ఎంతో మహిమ కలిగిన అమ్మవారని, ఈ ప్రాంత ప్రజలు దినదిన అభివృద్ధి చెందుతున్నారంటే దానికి కారణం ఆ అమ్మవారి కృపా కటాక్షాలయని తెలిపారు. అలాంటి అమ్మవారిని మనమందరం దర్శించుకొని భక్తి శ్రద్ధలతో నియమ నిబంధనలతో పూజలు చేస్తే మా కోరికలు తప్పక నెరవేరుతాయని తెలిపారు. కావున ప్రజలంతా కూడా అమ్మవారిని దర్శించుకుంటారని, ప్రజలందరికీ అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు.
బృందావన సంచారి బృందావన సంచారి బృందావన సంచారి బృందావన సంచారి హే గోపీ సరసములాడే సమ్మోహన మురళీధారి హే గోపీ సరసములాడే సమ్మోహన మురళీధారి.
కుల ప్రియులారా రారండో పాడండో మోహన ప్రియులారా రారండో ఆడండో రాసలీల చేయండో రారండో ఆడండో ప్రేమలీల చూడండో హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి సుందర
పెంచనదారి బృందావన సంచారి నెమలి పించనదారి బృందావన సంచారి నెమలి పించనదారి బృందావన సంచారి నెమలి పించనదారి బృందావన సంచారి హే గోపీ సరసములాడే సమ్మోహన మురళీధారి హే గోపీ సరసములాడే సమ్మోహన మురళీధారి.
రారండో ఆడండో రాసలీల చేయండో రారండో ఆడండో ప్రేమలీల చూడండో హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద.
శ్రీ మాత్రే నమః. శ్రీ సంతోషి మాత్రాయ నమః. అమ్మవారి నాలుగో శుక్రవారం అద్భుతంగా దుర్గాదేవి అవతారంలో జనాలు కూడా విపరీతంగా విపరీతంగా జనం వచ్చారు. కుంకుమ పూజలు కూడా భారీగా జరిగాయి. ఉదయం బుద్ధ శివాజీ గారి ఆధ్వర్యంలో ప్రసాద పంపిణీ కార్యక్రమం కూడా చాలా బాగా జరిగింది. ఉదయం నుంచి కూడా భక్తులు విశేషంగా అమ్మవారిని అలంకరణ విశేషంగా ఆకట్టుకుంటున్నది. సాయంత్రం సుజాత మేడం గారి ఆధ్వర్యంలో కోలాట కార్యక్రమం, ఇంకా తదుపరి భక్తులతో ఇంకా కార్యక్రమాలు జరుగుతున్నవి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖులు శ్రీ పీలా గోవింద సత్యనారాయణ గారు, కొణతాల రామకృష్ణ గారు, శ్రీ బుద్ధ నాగ జగదీష్ గారు, వీళ్ళందరికీ కూడా మా ధన్యవాదములు. ఓకే చెప్పు.
జై సంతోషి మాత. ఈరోజు అనకాపల్లి సంతోషి మాత దేవాలయం దగ్గర నాలుగో వారం శ్రావణ శుక్రవారం అమోఘంగా జరుగుతుంది. భక్తులు విశేషంగా అన్ని దిశల నుంచి వచ్చారు. అమ్మవారి కృప వల్ల ఈరోజు వారు ఏం కోరుకున్నా ఏం చేసినా ఇచ్చే కల్పవల్లి మా సంతోషిమాత. ఈ సంతోషిమాత మేము మొదట 47 సంవత్సరాలు అయింది ఈ రోజుకి. అంతకుముందు 10 సంవత్సరాల ముందు మేము సిద్ధి వినాయక సేవా సంఘం స్థాపించాం. స్థాపించిన తర్వాత రాను రాను అన్నదమ్ములు కాబట్టి సంతోషిమాత మీద మనం పెట్టాలని ఇక్కడ మహిళలు, సిద్ధి వినాయక సేవ వారు, గ్రామ పెద్దలు కలిపి ఈ సంతోషిమాత దేవాలయం పెట్టారు. ఈరోజు ఇంత దినదిన అభివృద్ధి చెందడానికి ఇది ఇక్కడ మహిళా మండలి, సిద్ధి వినాయక సేవా సంఘం వారు, గ్రామ పెద్దలు. ఈ అమ్మవారిలో ఒక కొలువు ఒకటి ఉంది. ఎవరినైనా ఏదైనా ఆశించి వస్తే అది నిర్మలంగా చేసేది. అమ్మవారు భక్తి చేసిన వాళ్ళు చాలా నిర్మలంగా చేయాలి. ఆ నిర్మలంలో ఏదైనా ఇబ్బంది చాలా చాలా పద్ధతిలో చేయాలి. బ్రాహ్మణుల కంటే ఇంకా విశిష్టమైన సేవలు చేసే ఈ అమ్మవారు పూజలు చేసి చాలామంది చాలా భక్తులు అయ్యారు. ఈరోజు నా పక్కనున్న కుర్రవాళ్ళు కానీ, ఈ గ్రామ పెద్దలు కానీ, ఈ వీధిలో వాళ్ళు కానీ దినదిన అభివృద్ధి చెందుతున్నారంటే ఈ అమ్మవారి కృప అభిమానాలని నేను తప్పక చెప్తున్నాను. నేను కూడా ఈ అమ్మవారి దాంట్లో భాగస్వామిని కాబట్టి నేను కూడా ఇక్కడి నుంచి వెళ్ళి అమ్మవారి కృప వల్ల నేను కూడా దినదిన అభివృద్ధి చెందడానికి కారణం మా సిద్ధి వినాయక సేవా సంఘం, మా సంతోషిమాత అని మరొక్కసారి మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. ఈ సంతోషిమాత కృపకి పాత్రులు అవ్వాలి. ఈ సంతోషిమాతని ఏది కోరుకుంటే అది తప్పక తీరుస్తుందని మనకి ఈ శ్రావణ శుక్రవారంలో మొదలు, ఈ శ్రావణ మాసంలో మొదలెట్టి నెక్స్ట్ శ్రావణ మాసం వరకు అమ్మవారి పూజ చూచా తప్పకుండా చేసిన వాళ్ళకి ఏది కావాలంటే ఇచ్చే కొంగు బంగారం ఈ సంతోషిమాత. అందువల్ల దయచేసి భక్తులందరూ అమ్మవారిని ఆరాధించి ఆమె తాలూకా కృపకి పాత్రులై ఆమెని తాలూకా సేవ చేయవలసిందిగా నేను అంటూ ఇక్కడ భక్తున్నే బుద్ధ సమాజం కోరుకుంటున్నాను. విశాఖ జిల్లా గౌరీ సేవా సంఘం అధ్యక్షులు, గ్రామ సమాజం ఓ అధ్యక్షులు కూడా.
ఈ 4 వారాలు పెట్టారు.
Thank you sir.